Three T TV news కి స్వాగతం.
మహబూబ్నగర్ పార్లమెంటు స్థానంలో డీకే అరుణమ్మ గారు ఎంపీగా అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. వారు అఖండ మెజార్టీతో గెలవాలని చెప్పి ఈరోజు గ్రామ గ్రామాన కూడా బీజేపీ కార్యకర్తలు, అదేవిధంగా ప్రజలు కూడా పెద్ద ఎత్తున చైతన్యమై బీజేపీకి ఓటని నిశ్చయించుకున్న తరుణంలో అన్ని గ్రామాలు కూడా ఈరోజు చైతన్యం కావాలి. ప్రధాన కారణం ఏంటంటే మహనీయుడు నరేంద్ర మోడీ గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో లే లేదా భారతదేశ రక్షణ కానివ్వండిగా, ప్రపంచ దేశాల్లో ఆయన మాట్లాడుతున్న తీరు కానివ్వండి, ఇవన్నీ గమనించి ప్రజలు ఈరోజు దేశంలో మాకు ఉండాల్సిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు అని చెప్పి బలంగా నమ్ముతున్నటువంటి ఆలోచన. అందుకే ఒకటి కోరుతుంది ఏంటంటే ప్రతి ఒక్క వ్యక్తి కూడా సామాజికంగా, మానసికంగా, ఆర్థికంగా పరివర్తన చెందినటువంటి అనేక మంది కూడా ఒక్కటే మాట్లాడుతున్నారు. భారతదేశంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ కావాల్సిందే, బీజేపీ అధికారంలో వస్తేనే దేశం సుభిక్షంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, ప్రజల మధ్య ఇలాంటి అల్లర్లు లేకుండా ఉంటుందని చెప్పి భావిస్తున్నట్టు తరుణంలో అన్ని ప్రాంతాలు కూడా ఇలా చైతన్యమైనవి. ఒకటే కోరుతున్నాం, అందుకే కూడా రేపు రాబో రోజుల్లో బీజేపీ అధికారం వచ్చిన తర్వాత ఇంకా అనేక సంక్షేమ పథకాలు కూడా తీసుకురావడం జరిగింది. ఇక్కడ పాలమూరులో కూడా డీకే అరుణమ్మ గెలిచిన తర్వాత ఖచ్చితంగా వారి రాష్ట్రానికి ఉన్నటువంటి కేంద్ర మంత్రి కూడా కావడం జరుగుతూ ఉందని చెప్పి ఇప్పటికే చాలామంది చెప్తున్నారు. కాబట్టి మీ ద్వారా కోరేది ఒకటే, మేము పాలమూరులో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటర్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, నమస్కారం పెట్టి చెప్తా ఉన్నాం, ఒక్కసారి బీజేపీ బీజేపీ పూర్తిగా బలపరచండి. ఎందుకంటే హిందువులకు రక్షణ కావాలంటే, సమాజంలో మనకంటూ మార్పు రావాలంటే, భారతదేశ భౌగోళిక సరుకులు మార్పకూడదంటే, లేదా ఇప్పుడు మాట్లాడుతున్న కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్న మాటలు మనం చూస్తూ ఉన్నాం, ఏవైతే వాళ్ళు మాట్లాడుతున్నారో ఎలా భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసే మాటలు మాట్లాడుతున్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులు మనకు అవసరం లేదని ఇలా అన్ని వర్గాల ప్రజలు కూడా ఇలా మహోత్తరంగా ఆదరిస్తున్నటువంటి వ్యక్తి అరుణమ్మ గారు. కాబట్టి అరుణమ్మ గారిని గెలిపించి పార్లమెంటుకి పంపుతామని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్త కూడా కంకణబద్ధులైంది. అదే కాకుండా గ్రామాల్లో ఇండ్లలో ఉన్నటువంటి మహిళలు కూడా మోడీ గారు వెంబడి నడుతున్నది. అదే కాకుండా ముస్లిం మహిళలు కూడా వాళ్ళు కూడా ఒకటే చెప్తా ఉన్నారు, ఈరోజు ఇలా ముస్లిం తలాక్ ఏదైతే తీసుకొచ్చినప్పుడు దాన్ని మోడీ గారు ఆపిన తర్వాత అనేక మంది ముస్లిం మహిళలు కూడా ప్రశాంతంగా. అందుకే మీ ద్వారా కోరుతుంది ఏంటంటే ముస్లిం సమాజాన్ని కూడా అమ్మలా రకాల ఒకసారి మీరు ఆలోచన చేయండి. మీకున్నటువంటి వ్యవస్థను మార్పు చేయడానికి ప్రయత్నం చేసిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. కాబట్టి కాశ్మీర్ మొదలుకుంటే కన్యాకుమారి వరకు కూడా అన్ని ప్రాంతాలు కూడా పెద్ద ఎత్తున కూడా స్వాగతం పలుకుతూ ఉన్నాయి మోడీ గారికి. ఇటువంటి మహనీయుడు భారతదేశానికి ఇంకొక ఐదు సంవత్సరాలు ఉండాల్సిందని కోరుతున్నారు. కాబట్టి అటువంటి అవకాశాన్ని కూడా బీజేపీ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ భుజస్కంధాలు వేసుకొని ఎండనక వాననక కూడా ప్రతి ఇల్లులు కూడా తిరుగుతున్నారు. కాబట్టి రాబో రోజుల్లో బీజేపీ అదేవిధంగా మహబూబ్నగర్ పార్లమెంటు డీకే అరుణమ్మ గారు అక్కడే విజయాన్ని సాధిస్తారని చెప్పి కోరుకుంటున్నాం. కాబట్టి అందరం కూడా పూర్తిగా ఇల్లు తిరిగి ప్రచారం చేస్తూ ఉన్నాం. ప్రచారంలో భాగంగానే ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి అరుణమ్మ గారు కష్టం కూడా అఖండ మెజార్టీతో గెలుస్తారని మేము తెలుపుతా ఉన్నాము.
అరుణమ్మ.